Hi friends, welcome to my channel. Menon Jagadhatri కేదార్లే JD కేడి అని అనుమానపడుతూ ఉంటారు. త్రిపాఠికి కాల్ చేసి JD నెంబర్ని సెండ్ చేయమనగానే త్రిపాఠి సెండ్ చేస్తాడు. ఇక మీనన్ ఆలస్యం చేయకుండా JD నెంబర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మీనన్కి అనుమానం రాకుండా JD ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీనన్, నీ చావుని వెతుక్కుంటూ వచ్చినట్టున్నావు అని JD అడుగుతూ ఉండగా, నా చావుని కాదు నీ చావుని వెతుక్కుంటూ వచ్చాను, ఈరోజు నిన్ను చంపడం ఖాయం అని మీనన్ అంటూ JD ఎక్కడా ఉంది అని చుట్టుపక్కల చూస్తూ ఉండగా మీనన్కి అనుమానం రాకుండా దాత్రి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. కేదార్ కవర్ చేస్తూ ఉంటాడు జగదాత్రిని. ఎక్కడున్నావు JD నువ్వు అని మీనన్ అడుగుతూ ఉండగా, నీకు దగ్గరలోనే ఉన్నాను మీనన్ అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కాల్ కట్ చేసి మీనన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి, JD ఇక్కడే ఉంది, ఈరోజు JD అంతు చూడండి, నేను ఈ పెళ్లి మండపం నుండి వెళ్ళిపోను అని కమిషనర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక కమిషనర్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. మీనన్ తన మనుషులకి కాల్ చేసి ఒక బాంబ్ని మండపంలోకి విసిరేయమని చెప్తాడు. ఇక మనుషులు మీనన్ చెప్పినట్టే ఒక తాడు లాంటి బాంబ్ని మండపంలోకి విసిరేస్తారు. ఇక ఆ బాంబ్ అక్కడ పడగానే అందరూ కంగారు పడుతూ బయటికి పరిగెడుతూ ఉండగా జగదాత్రి పైకి లేసి, ఎవరు భయపడకండి, అందరూ కిందికి వంగండి, అందరూ కింద పడుకోండి అని అనగానే పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ కింద పడుకుంటారు. ఇక జగదాత్రి మెల్లిగా పైకి లేచి అది బాంబా కాదా అని చూడబోతూ ఉంటుంది. అది నిజంగా బాంబేనా కాదా, జగదాత్రియే JD అని మీనన్ తెలుసుకుంటాడా, మీనన్ని జగదాత్రి పట్టుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.